ఆర్‌ఎస్ స్వేచ్ఛ సొసైటీ ఆధ్వర్యంలో శనివారం డిఎంహెచ్ హైస్కూల్కు చెందిన వికలాంగ విద్యార్థి మహమ్మద్ అబూ కిజర్ ఖురేషికి దానవాయిపేట ఆర్ఎస్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో సొసైటీ అధ్యక్షుడు డాక్టర్ కె రవీంద్రనాథ్, సొసైటీ నిర్వాహకురాలు కె స్వాతి వీల్ చైర్ అందజేశారు. పిఎంపీ అసోసియేషన్ జిల్లా అధ్యక్షులు భల్లా శ్రీనివాసరావు కోరిక మేరకు ఆ విద్యార్థికి వీల్ చైర్ అందజేసినట్లుగా సొసైటీ నిర్వాహకులు రాలు స్వాతి అన్నారు. డాక్టర్ రవీంద్రనాథ్ మాట్లాడుతూ, గత 5 ఏళ్లలో ఏజెన్సీలలోని గ్రామాల్లో పాఠశాలలో విద్యార్థులకు అవసరమైన మెటీరియల్స్ అందించామని, ఎంతో మందికి మూడు చక్రాల సైకిళ్లు అందజేశామని తెలిపారు. బల్లా మాట్లాడుతూ, నేటి సమాజంలో సహాయం అందరినీ వారికి ప్రత్యేకంగా సహాయ సహకారాలు అందిస్తున్న డాక్టర్ రవీంద్రనాథ్, స్వాతి దంపతులకు కృతజ్ఞత తెలిపారు. ఈ కార్యక్రమంలో డిఎంహెచ్ స్కూల్ ఉపాధ్యాయులు ఎల్ ప్రభాకర్ రావు, పి నిర్మలా కుమార్, సిబ్బంది పాల్గొన్నారు.
నిన్న వాచ్ కొనిపించాం మేడం. వాచ్.
ఆర్ఎస్ స్వేచ్ఛ సొసైటీ మనకి చాలా రోజుల క్రిందటే ఒక రిక్వెస్ట్ వచ్చింది, వీల్ చైర్ ఇవ్వమని చెప్పి. బట్ లేట్ అయింది అని అనకుండా చెప్పాలంటే, we're waiting for the best time because మన కురేషి ఉన్నాడు ఇక్కడ, మున్సిపల్ స్కూల్లో చదువుతున్నాడు, వెరీ టాలెంటెడ్. అంటే he's very sportive and active also. ఇప్పుడు చాలా కామ్గా ఇలా చూస్తున్నాడు, కానీ ఇప్పుడే చెప్తున్నారు వాళ్ళు, సార్ చాలా చాలా అల్లరి చేస్తూ ఉంటాడని. So it is very much delightful for us to give a wheelchair in the name of RS Swecha Society under Dr. Ravindranath Garu, obviously the contributor of all the activities. So ఈ రోజున తిన్ని పర్సనల్గా కలిసి ఇద్దామనే మేము చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నాం, and today is the good day. Thank you so much for Doctor Ravindranath గారు. మేము చేసే ప్రతి ఒక్క యాక్టివిటీ కూడా ఆయన సపోర్ట్ వల్లే. అండ్ ఈ రోజు కూడా అంటే ఈ వీల్ చైర్ కూడా వెంటనే తెప్పించి, నో అని చెప్పకుండా వెంటనే పిలిపించేస్తున్నారు. Thank you so much for it.
ఆర్‌ఎస్ స్వేచ్ఛ సొసైటీ 5 ఇయర్స్ అయింది స్టార్ట్ చేసి. 5 ఇయర్స్ నుంచి మేము మెయిన్ ట్రైబల్ ఏరియాస్లో ట్రైబల్ పీపుల్ కోసం బట్టలు, స్కూల్స్ రెనోవేషన్, బట్టలు ఇవ్వడం అలా చేసాము. ఇప్పుడు లోకల్ ఎందుకు చేయమంటే, లోకల్ చాలామందికి హెల్ప్ చేస్తున్నారు, చాలామంది ఉంటారు హెల్ప్ చేయడానికి. సో లోకల్ ఎక్కువ హెల్ప్ చేసిన కాదు, కానీ ఈ అబ్బాయిని చూసిన తర్వాత ఈ అబ్బాయి టాలెంట్ నచ్చి మనకి అతనికి వీల్ చైర్ ఇవ్వాలని అనిపించింది. ఆ స్కూల్ టీచర్ చెప్తున్నారు, చాలా ఇంటెలిజెంట్, చాలా బ్రైట్ స్టూడెంట్, అల్లరి కూడా ఎక్కువ. సో ఇలాంటి వాళ్ళకి హెల్ప్ చేస్తే ఫ్యూచర్లో మనకి మంచి భవిష్యత్తు ఉంటుంది ఆ అబ్బాయికి అని చెప్పి వేస్తున్నాం. ఈ సొసైటీకి బ్యాక్ హ్యాండ్గా ఎప్పుడు మా బల్లా శ్రీనివాస్ ఉంటారు. ఈ అన్ని యాక్టివిటీస్కి మాకు బాగా సపోర్ట్ చేస్తుంటారు. అలాగే ఆ స్కూల్ ప్రిన్సిపల్ గారికి కూడా చాలా ధన్యవాదాలు. మా యాక్టివిటీస్లో యాక్చువల్ జెన్యున్ క్యాండిడేట్స్ని సెలెక్ట్ చేసుకుంటాం. అలాగే మాకు జెన్యున్ క్యాండిడేట్స్ వెతికి మాకు ఇచ్చినందుకు చాలా సంతోషం అండి.